BHASKARS AREA YouTube channel కు స్వాగతం. ఆధార్ కార్డు అనేది భారతదేశంలో ప్రతి ఒక్క పథకానికి కావచ్చు, ప్రతి ఒక్క విషయానికి కూడా ఆధార్ కార్డు అనేది చాలా ఇంపార్టెంట్. మరి అటువంటి ఆధార్ కార్డులో ఏవైనా మార్పులు చేర్పులుంటే వాటిని మార్చుకోవడానికి కేంద్ర ప్రభుత్వం మరోసారి అవకాశం ఇవ్వడం జరిగింది, అది కూడా ఉచితంగా. మరి దీనికి సంబంధించిన సమాచారాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. ఆధార్ ఫ్రీ అప్డేట్ మరోసారి గడువు పెంచిన కేంద్ర ప్రభుత్వం. ఆధార్ వివరాలను ఉచితంగా అప్డేట్ చేసుకునేందుకు కేంద్రం ఇచ్చిన గడువు ముగియనున్న వేళ భారత విశిష్ట గుర్తింపు ప్రాధికార సంస్థ ఉడాయ్ కీలక నిర్ణయం తీసుకుంది. ఈ గడువును మరోసారి పెంచుతున్నట్లు ఎక్స్ వేదికగా పోస్ట్ చేసింది. రెండు వేల ఇరవై ఐదు జూన్ పద్నాలుగవ తేదీ వరకు, అంటే ఏకంగా ఆరు నెలలు గడువు పెంచింది. దీంతో ఆధార్ కార్డులో చిరునామా మార్పులు చేసుకోవాలనుకునే వారు వెంటనే ఆన్లైన్ లో ఉచితంగా అప్డేట్ చేసుకోవచ్చు. యుఐడిఏఐ నిబంధనల ప్రకారం ప్రతి ఐదేళ్లకోసారి ఆధార్ కు సంబంధించిన వివరాలను అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. దీనికోసం ఆయా రుజువు పత్రాలు సమర్పించాలి. ఉచిత సేవలు my Aadhaar portal ద్వారా మాత్రమే అందుబాటులో ఉంటాయి. పేరు, పుట్టిన తేదీ, చిరునామా వంటి మార్పులు చేర్పులు చేసుకోవచ్చు. ఉచితం గడువు ముగిశాక మునుపటిలాగే ఆధార్ కేంద్రాల్లో యాభై రూపాయలు చెల్లించి అప్డేట్ చేసుకోవచ్చు. కాబట్టి ఎవరైనా మీకు సంబంధించినటువంటి ఆధార్ వివరాలు అప్డేట్ చేసుకోవాలనుకుంటే మరి ఫ్రీగా అప్డేట్ చేసుకోవచ్చు. అది కూడా రెండు వేల ఇరవై ఐదు జూన్ పద్నాలుగవ తేదీ వరకు మాత్రమే ఫ్రీగా మరి అప్డేట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దాని తర్వాత అయితే యాభై రూపాయలు మీరు అది కూడా ఆధార్ కేంద్రంలోనే చెల్లించి అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ప్రస్తుతం మీ యొక్క వివరాలు మీరు అప్డేట్ చేసుకోవాలనుకుంటే ఫ్రీగా మై ఆధార్ అనే వెబ్సైట్ లో అప్డేట్ చేసుకోవచ్చు. మరి మీరు అప్డేట్ చేసుకోవాలంటే ఆధార్ కార్డులో ఉన్నటువంటి చిరునామాను మార్పు చేసుకోవచ్చు. దాంతో పాటు మీకు సంబంధించినటువంటి పేరు, పుట్టిన తేదీ, చిరునామా వంటి మార్పులు చేర్పులు అనేవి మై ఆధార్ పోర్టల్లో చేసుకోవచ్చు. కాకపోతే మీరు అప్డేట్ చేయాలి అని అనుకుంటున్నటువంటి సమాచారానికి సంబంధించిన రుజువులు అంటే మరి డాక్యుమెంట్స్ కూడా మీరు అందులో పొందుపరచాల్సి ఉంటుంది. కాబట్టి మీరు కరెక్ట్ గా పక్కాగా మంచి డాక్యుమెంట్స్ తో మరి మీరు ఈ మై ఆధార్ పోర్టల్ అనే దాంట్లో మీరు సబ్మిట్ చేసినట్టయితే మీకు మీకు ఇక్కడ చూస్తూ ఉన్నాం, మనం ఆధార్ వెబ్సైట్ ఓపెన్ చేసి మరి ఆధార్ వెబ్సైట్ లో కరెక్ట్ గా మీరు అప్డేట్ చేసినట్టయితే మీ యొక్క పేరు కావచ్చు, డేట్ ఆఫ్ బర్త్ కావచ్చు, అలాగే చిరునామా అనేవి అప్డేట్ అవ్వడం జరుగుతుంది, అది కూడా ఫ్రీగా. మరి ఇందుకోసం మీరు ఆధార్ కు సంబంధించిన వెబ్సైట్ ఓపెన్ చేయాలి. వెబ్సైట్ యొక్క address U I D A I dot G O V dot in. ఈ వెబ్సైట్ లోకి వెళ్ళి ఇక్కడ మై ఆధార్ అనే ఆప్షన్ ను ఓపెన్ చేయాలి. లేదా ఈ వెబ్సైట్ అంటే ఈ వీడియో డిస్క్రిప్షన్ లింక్ లో కూడా మీకు డైరెక్ట్ లింక్ ఇవ్వడం జరిగింది. దాన్ని క్లిక్ చేసినా మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మై ఆధార్ అనే దాంట్లోకి వెళ్ళి ఇక ఇక్కడ అప్డేట్ your Aadhaar అనే సమాచారం ఉంది. దీంట్లో మీరు document update, check Aadhaar update status అంటూ మీకు ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. మరి వీటిని ఉపయోగించడం ద్వారా మీ యొక్క డేటాను అప్డేట్ చేసుకోవచ్చు. ఇక ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, Please update your Aadhaar for continued accuracy of demographic information. To update it, upload your proof of identity and proof of address documents for free online document upload అంటూ ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మరి మీరు ఫ్రీగా అప్డేట్ చేసుకోవడానికి ఈ మై ఆధార్ అనే దాంట్లోకి వెళ్ళి మీ డేటాను అప్డేట్ చేసుకోవచ్చు. మరి అప్డేట్ చేసుకోవాలంటే ఇప్పుడే మనం చెప్పాం, దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్, ప్రూఫ్ ఆఫ్ ఐడెంటిటీని మీరు అప్లోడ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ విధంగా మీరు ఆధార్ పోర్టల్లో మీకు సంబంధించినటువంటి సమాచారాన్ని అప్డేట్ చేసుకోవచ్చు. మరి ఇది ఆధార్ ఫ్రీ అప్డేట్ కు సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.